మళ్ళీ మనం ఆ రీప్లేస్మెంట్ చేయాలన్నీ కూడా దగ్గరుండి ఆయన డిజైన్ చేసి ఏ విధంగా 1% కూడా నష్టం లేకుండా చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటే మేమందరం కూడా పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, దాహార్తిని కానీ తాగునీరుని అందించేటువంటి బృహత్తరమైనటువంటి బ్యారేజీ కన్నం నాయుడు గారు ఆయనకి గేట్ల తయారీలోనూ నిపుణత ఉన్నటువంటి వ్యక్తి ఆ యొక్క KANNAYANAIDU గారు ఎవరైతే ఉన్నారో ఆయన సేవలను ఉపయోగించుకోవాలని స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పడంతో మరి ఆయన్ని కూడా మాట్లాడి మరి హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడానికి సరైనటువంటి సౌకర్యాలు ఇప్పుడు రోడ్ షో కానీ మార్గం లేకపోయినప్పటికీ కూడా శ్రమతో మరి విజయవాడకి తీసుకురావడం జరిగింది.
మెలకువగా ఉంటుంది. ఇక్కడ పనిచేసేటప్పుడు ట్రాఫిక్ ఉంటే పని చేయలేరు. అందువల్ల నేను ట్రాఫిక్ ఉండకూడదని రిక్వెస్ట్ చేసుకున్నాను. రేపు మార్నింగ్ వచ్చి పగుల్లో మొత్తం చూసి ఏదైతే ఏం చేయాలని మేము డెసిషన్ ఇస్తాం. ప్రాబ్లం ఏమీ లేదు. మీకు తాగేదానికి పంటలకి నీళ్లు ఉండేట్టు చూస్తాం. మీకు ఒకటి కూడా చెప్తున్నా, నేను చాలా స్టడీ చేశాను. మనకు తగ్గాలి. మనకు ఇప్పుడు 11 లక్షలు ఉండేది 8 లక్షలకి రావాలి.
పడవలు ఉన్న ప్రాంతాన్ని కూడా కన్నయ్య సందర్శించారు. రేపటి నుంచి కూడా పనులు మొదలు పెడతామంటూ కూడా కన్నయ్య
అప్పుడు పనులు మొదలు పెడతాం.
అంటే 8 లక్షలు వచ్చే వరకు అయితే ఇక్కడ పనులు.
చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి బ్యారేజీకి సంబంధించి ఎటువంటి ముప్పు లేదు అంటూ కూడా కన్నయ్య చెప్తున్నారు.
ఇక్కడ మనం ఇక్కడ పనులు అంటే ప్రిపరేషన్ అంతా చేసుకుంటాం.
దీనికి సంబంధించి కూడా ఆ బ్యారేజీలో పనులు రేపటి ఉదయం నుంచి ప్రారంభిస్తాము.
దానికి ఏం కావాలా, ఏమేం చేయాలని చేసుకుంటాం. దానికి కావాల్సిన డిజైన్లు చేసుకుంటాం.
దీనికి సంబంధించి ఓన్లీ బోట్లు తిరగబడ్డాయి.
అవన్నీ రెడీ చేసుకొని
దీనికి సంబంధించి కూడా పనులు ప్రారంభించడం జరుగుతుందంటూ కూడా కన్నయ్య చెప్తున్నారు.
ఇంకోటి ప్రధానంగా చూస్తే కనుక ఇప్పుడు ఇంత వాటర్ ఎప్పుడన్నా డ్రా అయిందా ఇక్కడ?
ఈ మేరకు రేపు ఉదయం నుంచి కూడా పనులు ప్రారంభిస్తామంటూ కూడా
అంటే మీరు కూడా చాలా ఇరిగేషన్.
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం నా 50 ఏళ్ళ సర్వీస్లో ఇదే ఫస్ట్ టైం.
మంత్రులు ఈరోజు ప్రకాశం బ్యారేజీకి సంబంధించి దాదాపు 3 గేట్లను కూడా ఆయన పరిశీలించడం జరిగింది.
అంటే ఇప్పుడు మన ప్రకాశం బ్యారేజ్ చూస్తే కనుక గతంలో కేవలం 2009లోనే హైయెస్ట్ వచ్చింది.
తుంగభద్ర సంబంధించి కూడా గేట్ ఎలా అయితే చూసామో ఇక్కడ కూడా అలాగే పడతామంటూ కూడా
ఆ తర్వాత ఇప్పుడు
2009లో హైయెస్ట్ వచ్చింది.
ఆయన చెప్తున్నారు. దీనికి సంబంధించి బ్యారేజీకి సంబంధించి ఇప్పటికిప్పుడు ఎటువంటి ప్రమాదం అయితే జరిగే అవకాశం లేదంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
మళ్ళా 11 మళ్ళా వచ్చినప్పుడంతా ఏం చేసామంటే హైదరాబాద్లో ఫ్లడ్ వస్తానే మనం ఇక్కడి నుంచి ఫ్లడ్ రిలీజ్ చేసేది మొదలుపెట్టాం.
మొత్తం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో బ్యారేజీకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ జరిగిన నష్టాన్ని పూడ్చేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆయన ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి
ఈ తడవ ఏమైందంటే మన బ్యాడ్ లక్ అన్ని డ్యాములు ఫుల్ ఉన్నాయి. దానివల్ల ప్రతి బొట్టు సౌత్ ఇండియాలో పడిందంతా ఇక్కడ వచ్చిందనమాట.
సార్ ప్రధానంగా చూస్తే కనుక మనకి ఈ ఏదైతే ఈ బోట్లు ఢీకొనడం వల్ల మన బ్యారేజీకి కానీ బ్యారేజీ పటిష్టతకు కానీ ఏమైనా ఇబ్బంది ఉందంటారా?
పిలిపించడం జరిగింది. దాదాపు పనులు ప్రారంభించడం రేపు ఉదయం నుంచి కూడా ఈ పనులు ప్రారంభిస్తాము. అయితే ఈ పనులు ప్రారంభించే సమయంలో ట్రాఫిక్ అనేది ఉండకూడదు.
ఏం లేదు, ఆ మాది ఏదన్నా కానీ ఏదైనా వెళ్ళు అది కానీ ఏదైనా ఉంటే మేము రేపు ఎగ్జామిన్ చేసి మేము రెక్టిఫై చేసిస్తాం.
దానికి సంబంధించి కూడా ఇక్కడ అధికారులకు చెప్పడం జరిగింది. ట్రాఫిక్ ఉంటే పనులు చేయడం అనేది కొంత ఇబ్బంది వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ట్రాఫిక్ లేకుండా
ఓకే, అంటే మొత్తం చేయడానికి ఎన్ని రోజులు పట్టింది పనులు?
ఏంది
చూడాలంటూ కూడా ఆయన అధికారులను కూడా కొంత
ఈ కౌంటర్ వెయిట్స్ కానీ అన్నీ చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
ఇంకా 15 రోజులు మినిమం పడుతుంది.
అభ్యర్థించడం జరిగింది. అయితే రేపు ఉదయం నుంచి పనులు ప్రారంభించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ అధికారులు ప్రకాశం బ్యారేజ్ వద్ద రాకపోకలను
ఇంకొంచెం స్పీడప్ చేస్తే చేయొచ్చు. అది చూస్తాం రేపు. ఇక్కడ మీరు ఫ్యాబ్రికేషన్ చేసే వాళ్ళని బట్టి ఉంటుంది.
ఓకే, మీరు దగ్గరుండి ఇక్కడే వర్క్,
కూడా నిషేధించారు. రేపటి నుంచి కూడా నిషేధించే అవకాశం ఉంది.
మేము 3 నెలలు చేసే స్టాప్ లాక్ గేట్లు 3 రోజుల్లో చేసాం అక్కడ.
అయితే బ్యారేజీకి ఎటువంటి ముప్పు లేకుండా ఈ పనులను ప్రారంభిస్తామంటూ కూడా
ఇప్పుడు చేసే వాళ్ళని బట్టి ఉంటుంది. రేపు చెప్తాం అది.
ఇంకోటి మీరు దగ్గరుండి ఇక్కడ ఈ వర్క్లు అయ్యే వరకు ఇక్కడే ఉంటారా?
కన్నయ్య చెప్తున్నారు. దీనికి సంబంధించి
నేను స్కీమ్ ఇచ్చి ఇంకొక ఇక్కడ ఇదే మరి ప్రాబ్లం ఉంటే మళ్ళీ అక్కడ పోయి చేయాలి కదా.
మనతో మాట్లాడేందుకు కన్నయ్య ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఆ బ్యారేజీకి సంబంధించి ఎటువంటి మరమ్మతులు చేస్తారు, అలాగే గేట్లకు సంబంధించి పడవలను ఎలా బయటకు తీస్తారు,
స్కీమ్ ఇస్తాను, అన్నీ ఇస్తాను. మళ్ళీ చేసేటప్పుడు ఏదైతే ప్రాబ్లం ఉన్నా మీకు తోడు ఉంటా.
అది మాకు
అంటే మీరు దగ్గరుండి ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తారు అని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
కరెక్ట్ ఉంటా. ఆంధ్ర is main, అందువల్ల మీకు ఉంటాను. కానీ మళ్ళీ ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే వేరే వాళ్ళకి కూడా సజెషన్ ఇవ్వాలి కదా. నేను ఇక్కడే ఉండకుండా పోయి వస్తుంటా.
మన తుంగభద్రకి దీనికి డిఫరెంట్ ఏంటి సార్?
తుంగభద్ర వచ్చి ఈ ఫెసిలిటీ లేదు, ఈ గేట్లు ఎంత లేదు, గేట్ వెళ్ళిపోయింది. ఇక్కడ గేట్లు వెళ్ళిపోయింది, ఇక్కడ గేట్ వెళ్ళిపోవాలా. అందువల్ల మనం ఆ గేట్ ప్లేస్లో కొత్త స్టాప్ లాగులు దించాల్సి వచ్చింది ఫ్లోయింగ్ వాటర్లో. ఇక్కడ ఆ ప్రాబ్లం లేదు.
ఇది ఇక్కడ పరిస్థితి.